ప్రశ్న: బ్రహ్మబాబాకు చివర్లో అవ్యక్త రూపము ఉండేది. ఆ రూపం గురించి కొన్ని విషయాలను వినిపించండి. ఆ పురుషార్థం కొరకు మనము ఏ యుక్తులను ఆచరించాలి? జవాబు: బాబాను మనం తోడుగా పెట్టుకుని వెళ్ళాలి మరియు మనము వారితోటి వెళ్ళాలి. పావనంగా సతోప్రధానంగా చేసి తోడుగా తీసుకువెళ్లేందుకే వారు వచ్చారు. మనం కూడా వారితోటే వెళ్ళాలి, వెనకాల కాదు అని మన లోపల కూడా ఉంది. వెళ్లేందుకు అందరూ రెడీగా కూర్చుని ఉన్నారు. బ్రహ్మబాబాను చూశారు. ఇక్కడ కూర్చుని ఉన్నా కానీ లేనట్లే ఉండేవారు. ఇటువంటి అనేక దృశ్యాలు ఎదురుగా వస్తాయి. వారైతే విచిత్రులు, కానీ ఈ చిత్రమైతే ఎదురుగా ఉంది. చిత్రం ఎదురుగా ఉంది, కానీ చరిత్ర విచిత్రునిది. వారు లోపల్ని ఇమర్జ్ చేసుకోగలరు. ఇప్పుడు కూడా చూడండి, బాబా వాణిని నడిపిస్తున్నారు. కానీ ఎలా అనిపిస్తుంది అంటే వారు ఇక్కడ ఉన్నారు కూడా మరియు లేరు కూడా అన్నట్లుగా అనిపిస్తుంది. ఎంతటి అతీతము మరియు ఎంతటి ప్రియత్వము, ఎంత అద్భుతం అనిపిస్తుందంటే నిజంగా పూర్తి డైమండ్ హాల్ను చూసినట్లయితే మొత్తం పూర్తిగా అసలు ఎవరూ లేరు అన్నట్లుగా అనిపిస్తుంది. అందరూ మాయమైపోయినట్లుగా అనిపిస్తుంది. బాబాల అమితానందములో ఉండాలి. మేము ఇలా అవ్వాలి అన్న లక్ష్యం కూడా ఉంది. కనుక వేరే ఏ విషయాలు దృష్టిలో ఉండవు. వినేందుకు ఇంట్రెస్ట్ ఉండదు, చూడాలనిపించదు. చెవులకు వినబడుతున్నాయి కూడా, కానీ విననట్లుగా ఉంటూ మన యొక్క ఆ స్థితిని తయారు చేసుకుని ఉండటంలో మునిగి ఉండాలి. మన స్వస్థితిని ఏర్పరచుకోవాలి. అంతేకాని ఏ స్థితి కలిగితే ఆ స్థితిని చూస్తూ ఉండడం కాదు. వినడము, చూడటము అనుసారంగా ఒకవేళ మన స్థితి ఉన్నట్లయితే అటువంటి స్థితి తయారవ్వదు. పిల్లలు ప్రతి ఒక్కరిని బాబా చాలా ప్రేమగా చూస్తారు. ఎవరి హానిని చూడరు. అందరూ మంచిగా ఉండాలి. కాకపోతే ఎవరైతే సత్యంగా ఉంటారో వారిని ఎక్కువగా ప్రేమిస్తారు. ఈ విషయంలో వేల ఉదాహరణలు మా వద్ద ఉంటాయి.
ఎవరైతే సత్యంగా ఉంటారో వారిపై భగవంతుడు కూడా బలిహారమవుతారు. ఎవరైతే అసత్యంగా ఉంటారో వారికి ఇది అనుభవం అవ్వదు. తమను తాము దాచిపెట్టుకుంటారు. అటువంటి వారు బాబా నుండి క్షణకాలపు ప్రేమను కానీ లేక ఆశీర్వాదాలనే ఒక్క బిందువును కూడా తీసుకోలేరు. ఒకసారి బాబా ఇలా కూడా అన్నారు, బచ్చి, నేను ఎవరి ముందు కూర్చున్నాను అన్నది వీరికి తెలుసా? మరి ఇటువంటి వారిని ఎదురుగా తీసుకురావద్దు. సత్యుగమని దేన్నంటారు అన్నది ఎవరికైతే తెలుసో వారు భగవంతుని కూడా తెలుసుకుంటారు. మరియు ఎవరైతే భగవంతుని తెలుసుకుంటారో వారు సత్యుగమును తెలుసుకుంటారు. సత్యం అనేది లోపల బలాన్ని ఇస్తుంది. ఆ బలము దానికి అదే పనిచేస్తుంది. అందులో మనం దేహాభిమానాన్ని ఏ కొంచెం కూడా మిక్స్ చేయకూడదు. ఎందుకంటే మిక్స్ అయిందంటే ఆ పవర్ రాదు. సత్యతలో ఉండడం మన కర్తవ్యం, శాంతిలో ఉండడం మన ధర్మం. ఇక శక్తినివ్వటం అది బాబా పని. కనుక ఇందులో ఎవరైనా ఎప్పుడైనా ముందుకు వెళ్ళొచ్చు. కనుక వీరెవరు అన్నదాన్ని ఎప్పుడూ ఆలోచించవద్దు. ఈ భావనను తక్కువ చేసుకోవద్దు. వీరి గురించి మాకు తెలుసు, వీరెప్పుడూ అటువంటి పురుషార్థం చేయలేదు అని ఎప్పుడూ అనద్దు. దీని గురించి ఆలోచించను కూడా ఆలోచించవద్దు. ఇటువంటి భావనను ఉంచుకోవటం అనగా స్వయాన్ని మాల నుండి బయటకు తీసేయటము. ఎవరైతే ఎప్పుడూ చెయ్యలేదో వారు ఈరోజు కాదు ఇప్పుడే చేస్తారు. తక్కువలో తక్కువ ఈశ్వరుని నుండి స్నేహాన్ని తీసుకోండి, పరివారానికి ఇవ్వండి. ఇద్దరితో ఏంటి, అందరితో స్నేహంగా ఉండండి. ఒకవేళ ఈ విషయం మన ధ్యాసలో లేనట్లయితే, ఇతరులు మాలలోకి వచ్చేందుకు అవకాశం ఇవ్వనట్లయితే మనం ఎలా వస్తాము? ఓం శాంతి.